త్రియేక దేవుని నామమునకు మహిమ ఘనత ప్రభావములను ఆరోపిస్తూ ఉన్నాను. దేవునికే మహిమ చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు మన జీవితాల్లో ఆయన అనుగ్రహిస్తున్నటువంటి ప్రతి ఈవి, ప్రతి ఈవి ఎందుకు మరలా మరలా రిపీట్ చేస్తున్నానంటే, ప్రతి ఈవిలో మనం పీల్చుకుంటున్న ఊపిరి, గాలి ప్రతిదీ మనం లెక్కించగలిగినప్పుడు, ఆయన మన జీవితాల్లో అనుగ్రహిస్తున్న వాటిని ఆలోచించగలిగినప్పుడు మనం ఆయనను స్తుతించకుండా ఉండలేమండి, ఉండలేం. దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. ఆయన మనల్ని సజీవంగా ఉంచినందుకు, మళ్ళా ఆయన ఇంకా జీవవాయువును నిలిపి ఉంచినందుకు, జీవింపజేయుచున్నందుకు, ఆయన మనకు కృప దయచేసి సజీవులుగా ఉండటానికి ఇంకా మనకు అనుగ్రహం దయచేస్తూ అవకాశాన్ని ఇస్తున్నందుకు ఈ సమయంలో చాలా సంతోషిస్తున్నాను. లాస్ట్ ఇయర్ దేవుడు నా హృదయంలో ఉంచినటువంటి ఈ పాట నా పరిస్థితులలో, నా యొక్క స్థితిగతులలో దేవుడు నాకు నేర్పించినటువంటి విషయాలను ఈ విధంగా ఆయనను స్తుతిస్తూ వాటిని తెలియపరచడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ పాట, నా హృదయంలో ఉంచినటువంటి ఈ పాటను బట్టి నేను ఘనపరుస్తూ ఉన్నాను. దేవునికే మహిమ ఘనత ప్రభావములను ఆరోపిస్తూ ఉన్నాను. నేనేమై ఉన్నానో అది నీ కృప, నేనేమై ఉన్నానో అది నీ దయ అయ్యా, అది నేనేమై ఉన్నానో అది కేవలం కేవలం నీ చిత్తమే, నీ చిత్తమే. దేవునికే మహిమ. ఈ యొక్క వివరణ, పాటలను గురించిన వివరణ చివరిలో వీలైతే ఒక రెండు మాటల్లో తెలియజేస్తాను. మొదట దేవుని స్తుతించ ఆశపడుతూ ఉన్నాను. దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. నేనేమై ఉన్నానో అది నీ కృప, నేనేమై ఉన్నానో అది నీ దయా, నేనేమై ఉన్నానో అది నీ ప్రేమ, నేనేమై ఉన్నానో అది నీ చిత్తం, నేనేమై ఉన్నానో అది నీ కృప, నేనేమై ఉన్నానో అది నీ దయా, నేనేమై ఉన్నానో అది నీ ప్రేమ. నేనేమై ఉన్నానో అది నీ చిత్తం. నేనేమై ఉన్నానో అది నీ కృప. నేనేమై ఉన్నానో అది నీ దయా. నేనేమై ఉన్నానో అది నీ ప్రేమ. నేనేమై ఉన్నానో అది నీ చిత్తం. కళ్ళ ముందున్నవన్నీ శాశ్వతము కావని, నా వెంట వచ్చినవన్నీ శూన్యమని. కళ్ళ ముందున్నవన్నీ శాశ్వతము కావని, నా వెంట వచ్చినవన్నీ శూన్యమని తెలుసుకుంటేనే నేను శాశ్వతము నీవని, నా వెంట వచ్చునదంతా నీ చిత్తమే అని తెలుసుకుంటేనే నేను శాశ్వతము నీవని, నా వెంట వచ్చునదంతా నీ చిత్తమే అని, నా వెంట వచ్చునదంతా నీ చిత్తమే అని, నా వెంట వచ్చునదంతా నీ చిత్తమే అని. నేనేమై ఉన్నానో అది నీ కృప. నేనేమై ఉన్నానో అది నీ దయా. నేనేమై ఉన్నానో అది నీ ప్రేమ. నేనేమై ఉన్నానో అది నీ చిత్తం. కలిగి ఉన్నవన్నీ శాశ్వతము కావని, నా చిత్తమంతా వ్యర్థమని. కలిగి ఉన్నవన్నీ శాశ్వతము కావని, నా చిత్తమంతా వ్యర్థమని తెలిపితివే నాకు శాశ్వతము నీవని, నీ వెంట వచ్చిన ఎడల పొందెదనని. తెలిపితివే నాకు శాశ్వతము నీవని, నీ వెంట వచ్చిన ఎడల పొందెదనని, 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 నీ చిత్తముకు లొంగిన ఎడల పొందెదనని, నేనేమై ఉన్నానో అది నీ కృప, నేనేమై ఉన్నానో అది నీ దయా, నేనేమై ఉన్నానో అది నీ ప్రేమ, నేనేమై ఉన్నానో అది నీ చిత్తం, నేనేమై ఉన్నానో అది నీ కృప, నేనేమై ఉన్నానో అది నీ దయా, నేనేమై ఉన్నానో అది నీ ప్రేమ, నేనేమై ఉన్నానో అది నీ చిత్తం. దేవునికి మహిమ చెల్లిస్తున్నానండి. నా వాయిస్ని భరిస్తున్నందుకు మీకు అందరికీ thanks చెప్పాలి. యాక్చువల్లీ నా వాయిస్ ఇంకా సెట్ అవ్వలేదు, but I don't want to stop. I don't want to stop praising God and praising God by posting all these songs every day. చాలా సంతోషిస్తున్నాను, దేవుని మహింపరుస్తు. ఎందుకు పనికిరాని దాననైన నన్ను ఆయన కన్నులు నన్ను చూచినందుకు, నేను రూపింపబడక మునిపే ఆయన నన్ను చూచాడు, ఆయన నన్ను ఎన్నుకున్నాడు. లోకంలో జ్ఞానులైన వారిని ఆయన వారి జ్ఞానమును ఘనహీనపరచడానికి ఆయన వెర్రివారిని ఎన్నుకుంటాడని లేఖనం సెలవిచ్చినట్లు ఆయన నన్ను అట్టి రీతిలో ఆయన ఎన్నుకున్నందుకు, ఈ జీవితాన్ని బట్టి, ఈ స్థితిగతులను బట్టి, నా జీవితంలో నేను ఫేస్ చేసిన ప్రతి విధమైన కీడైనా, మేలైన, శాపమైన, ఏదైనా సరే, శోధనైనా ఏదైనా సరే, ఏది కూడా నన్ను నా దేవుని ఎడబాపలేదు. ఒకవేళ ఎడబాటు నేను తెచ్చుకున్న నా దేవుడు నన్ను ఎడబాయడు. ఎడబాయని కృపతో ఆయన ప్రేమిస్తూ నడిపిస్తున్నందుకు, ఆయన సేవలో ఆయన నిలవబెట్టుకున్నందుకు, ఆయన ప్రత్యేకపరిచి పిలుచుకున్నందుకు దేవునికే సమస్త సమస్త మహిమ చెల్లిస్తున్నాను. ఈ పాట లాస్ట్ ఇయర్ నేను BD final year exam, third year exams రాసి వచ్చిన తరువాత నా మార్నింగ్ ప్రేయర్లో, పర్సనల్ ప్రేయర్లో దేవుడు నాకు ఇచ్చినటువంటి పాట. దేవుని ఘనపరుస్తూ ఉన్నాను.
మీకు అందరూ కూడా, మీరందరూ కూడా దేవుడు మీకు ఇచ్చిన స్వరాలను వాడండి, దాచుకోవద్దు. ఆయన ఇచ్చిన స్వరాలను ఆయన కోసం వాడండి. చర్చెస్లో కూడా చాలా బాధ అనిపిస్తుంది. నోరు తెరిచి పాడే వాళ్ళని కూడా ఏదో ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో అక్కడ యెషయా భక్తుడికి వచ్చిన దర్శనంలో చూస్తాము. అక్కడ ఉన్నటువంటి సెరాపులు వాళ్ళు వారు గంభీరంగా వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. వారి స్వరం అంత గొప్ప స్వరంతో, మనకు దేవుడిచ్చిన స్వరాలు, మీకు దేవుడి స్వరాన్ని ఇస్తే మీకున్న గొప్ప స్వరం అంతటితో ఆయనను స్తుతించడానికి ప్రయత్నం చేయండి. దేవుని గణపరచండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి ఆ యొక్క స్తుతిలో ఆయనను తన్ను తాను గణపరుచుకుంటాడండి. మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. నెమ్మదిగా మనసులో పాడుకునేది కూడా దేవునికి ఇష్టమే. అలాగే స్వరమంతా విప్పి పాడడం కూడా, మహిమపరచడం కూడా ఆయనకు చాలా ఇష్టం అన్న విషయాన్ని తెలుసుకోండి ప్రియబిడ్డలారా. గమనించండి. చాలా బాధతో ఈ మాట చెప్తున్నాను, క్షమించాలి. ఎవరైనా ఆరాధనలో లూథరన్ చర్చ్ ఎక్కడైనా చాలా ఆశ్చర్యంగా అయిపోయారు జనాలు. అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఎటు వెళ్ళిపోతుంది లోకం, ఎటువైపు వెళ్ళిపోతుంది సంఘం, సంఘం ఎటు వెళ్ళిపోతుందండి? పెంతెకోస్తు సహవాసం, పెంతెకోస్తు వారు అనుభవించిన ఆ యొక్క పరిశుద్ధాత్మను వారు ఎలా అనుభవించారు? వారు ఏకంగా కూడి వారు ఏక మనసుతో ప్రార్థన చేశారు. ఈరోజు సంఘాల్లో ఉందా? ఏక మనసుతో చేస్తున్న ప్రార్థనలు ఉన్నాయా అసలు? సంఘాలు విస్తరించాయి, విపరీతంగా పెరిగాయి. సంఘంలో సభ్యులు, సభ్యత్వాలు, కుటుంబాలు, మెంబర్షిప్లు అన్నీ పెరగడం గొప్ప కాదండి. సంఘం ఏక మనసుతో ప్రార్థించినప్పుడు మాత్రమే ఆ సంఘం క్రీస్తు అను బండ మీద కట్టబడుతుంది. దయచేసి గమనించండి, గమనించండి ప్లీజ్. అస్సలు లోకానుసారమైన వాళ్ళలాగా ప్రవర్తించొద్దండి, ప్రవర్తించొద్దు. మీలో నిజంగా దేవుని ప్రేమ పొంగుతూ ఉంటే మీరు ఆగలేరండి. ఆయన స్తుతించకుండా ఆగలేరండి, ఆయన గణపరచకుండా ఆగలేరండి, సహవాసంగా అందరూ కలిసి ప్రార్థించకుండా ఉండలేరండి. మనం ఎందుకు చూడలేకపోతున్నాం దేవుని కార్యాలు మన సంఘాలలో? ఉన్నవే సరిపోయాయి అనుకుంటున్నారు. వెరీ ట్రెడిషనల్, చాలా వెరీ సారీ టు సే, ఏంటో అది, ఏంటో ఒక సర్టన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. దేవుని ఆరాధించడానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎందుకు అసలు? ఇలానే చేయాలి, ఇలాగే ఉండాలి. స్తుతించడానికి కూడా టైం పెట్టుకుంటారా? స్తుతించడానికి కూడా చర్చ్లో ఆల్రెడీ మనం టైమింగ్స్ పెట్టుకున్నాం కదా. ఇవన్నీ నేను చెప్తాను అని కూడా నేను అనుకోలేదు. But Holy Spirit, God is leading me. I don't stop my words, I don't stop my words.
అస్సలు పెట్టుకున్న స్తుతించడానికి ఏంటండి ఇది? పాటలు ఎవరైనా స్తుతించాలి, నోరు తెరిచి ఆరాధించడానికి కూడా ఒక టైమా? Very sorry to say, very sorry to say, బాలేదండి. మన ఇలా ఉంటే దేవుడు మన స్తుతులపై ఆయన ఆసీనుడు కాలేడు. సమయం పెట్టుకోవడం మంచిది, సమయం ఉంది. ఒకవేళ ఆలస్యం అయితే, ఒకవేళ పాస్టర్ గారు ప్రసంగం ఎక్కువ చెప్తే దాన్ని ఎవరన్నా అడ్డుకుంటారా? లేదు కదా. ఒకవేళ ఆయనకు ఆత్మ నడిపింపు అయితే ఆయన ఆపలేడు కదా. అలాగే అందరూ కూడా స్తుతించాలన్నప్పుడు స్తుతిస్తారు. ఎలా ఎటు వెళ్ళిపోతుంది సంఘం ఈరోజు? ఏది ఎవరిని స్తుతిస్తున్నారు మీరు? ఎవరిని స్తుతిస్తున్నారు? దేవుణ్ణా, మనుషులనా? దేవుణ్ణా, చుట్టూ ఉన్న ప్రజలనా? వాళ్ళ ఎదుట నీతి క్రియలు, దానివల్ల ప్రతిఫలం ఉంటుందా? ఆ స్తుతి ఆరాధన వల్ల దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందగలరా? ఆ స్తుతి ఆరాధన వల్ల అసలు ఆయన గణపరచగలడా అసలు? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడండి. ఎక్కడ ఉండవలసిన వారమండి మనం? ఎక్కడ ఉండవలసిన వారమండి? మన పూర్వీకులను జ్ఞాపకం చేసుకుంటే, అలాగే కొనసాగి ఉంటే, ఆయన కృపలో ఆయన శిష్యుల ద్వారా, ఆయన పరిచారకుల ద్వారా, ఆయన సేవకులు ఎంతో శ్రమించి వారి జీవితాలు త్యాగం చేసి మనకు ఆయన సువార్త అందించకపోయి ఉంటే మనం ఎక్కడ ఉండేవాళ్ళమండి? ఏ విగ్రహాల ముందు ఉండేవాళ్ళమండి? ఎలాంటి దుస్థితిలో ఉండేవాళ్ళమండి? నిజ రక్షకుడైన యేసుని తెలుసుకొని ఆయన మీద ఆధారపడి జీవించలేకపోతున్నారా? ఆయన మీద మీ ఈ లోక భారమంతా వేయలేకపోతున్నారా? మీరే మోస్తున్నారా? ఎందుకు ప్రయాస? ప్రయాస ఎందుకు? యేసే చెప్పారు కదా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనం నా దగ్గరకు రండి అన్నారు కదా. ఎందుకు రాలేకపోతున్నారు? ఆయనకి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీ లోకానుసారమైన భారములు? ఆయన సులువైన కాడిని ఇస్తాడు కదా. సంతోషంగా ఉండొచ్చు కదా, సమాధానంగా ఉండొచ్చు కదా, నెమ్మదితో జీవించచ్చు కదా, ఆయన స్తుతించవచ్చు కదా. ఏ శోధన అయినా, పౌలు భక్తుడు చెప్పే మాటలు నాకు చాలా ఇష్టం అండి. ఏ ఏ వారికి వస్త్రహీనత అయినా వారిని దేవుని నుంచి దూరం చేయలేదు, కరువైనా వారిని దేవుని నుంచి దూరం చేయలేదు, వారికి ఎంత శ్రమ అయినా దేవుని నుంచి వారు దూరం చేయలేదు, ఎన్ని కొరడా దెబ్బలైనా దేవుణ్ణి వారికి దూరం చేయలేదు, జైలు పరిస్థితులైనా సంఖ్యలలో ఉన్న వారు దేవుని కనపరుస్తూ ఉన్నారండి. ఎందుకండి ఇవన్నీ మనకిచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు? చదువుకోవడానిక? ఆదివారం పాస్టర్ గారు ప్రసంగం చెప్తే విని విడిచిపెట్టడానిక? మనల్ని మనం బలపరచుకోవడానికి కాదా? దయచేసి దేవుని బిడ్డలారా మారండి, దయచేసి మారండి. పరిశుద్ధాత్మ దేవుడు మన విషయాలను సంతోషించలేకపోతున్నాడు, త్రియేక దేవుడు ఆయన ఆనందించలేకపోతున్నాడు. దయచేసి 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 మారదాం, మారదాం.
మారుదాం. ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించేవారు ఆయన ఆలయంలో ప్రవేశించు దినములు అందరూ కూడా, ఆయన ఆలయంలో ప్రవేశించే ప్రతి ఒక్కరూ ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించుటకు పరిగెట్టుకుని వచ్చే దినములు రావాలని ఆయనను కోరుకుంటున్నాను. ఆయనను ప్రార్థిస్తూ ఉన్నాను. ఆయనను వేడుకుంటూ ఉన్నాను. దేవుడు అట్టి కృప మన సంఘాలకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను బహుగా దీవించి అట్టి